Hello guys, welcome to our channel. This is Teja. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ జగదేవ్ గారు. నమస్తే sir.
నమస్తే.
So Y S Sunitha, Y S Vivekananda Reddy గారి కూతురు. సో రీసెంట్గా ఆమెకి కొన్ని బెదిరింపు కాల్స్ అయితే రావడం జరుగుతుందంట. ఆమె పోలీసులకు కూడా ఫిర్యాదు చేయడం జరిగింది. సో ఆ కాల్స్ ఎవరి దగ్గర నుంచి వచ్చే అవకాశం ఉంటుంది?
ఈ మధ్యకాలంలో సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్న అంశం ఏంటంటే, వైఎస్ గారి కుటుంబం రెండుగా చీలిపోయింది, వీళ్ళ మీద వాళ్ళు, వాళ్ళ మీద వీళ్ళు రోడ్డెక్కిపోయారు అన్నట్టుగా కొన్ని కొన్ని వార్తలు వస్తున్నాయి.
రెండు కాదు మూడుగా చీలిపోయినాయి అనొచ్చా?
ఎలా
అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒకవైపు, షర్మిల గారు ఒకవైపు, ys sunitha గారు ఒకవైపు కదా.
మరి సునీత గారు ఏ పార్టీ వైపు వెళ్ళి పోటీ చేసే అవకాశం ఉంది అలా అయితే?
అంటే ఇప్పటి వరకు ప్రకటించలేదు ఫలానా పార్టీ అని.
కానీ సోషల్ మీడియాలో కానీ వేరే విధంగా కూడా వైరల్ అవుతున్న అంశం ఏంటంటే, రాజశేఖర రెడ్డి గారు కానీ వైఎస్ వివేకానంద రెడ్డి గారు కానీ కాంగ్రెస్ చెందిన వ్యక్తులు. రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా రెండుసార్లు కాంగ్రెస్ చేసింది, తర్వాత వివేకానంద రెడ్డి గారు మంత్రిగా కూడా ఉన్నారు. తర్వాత రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత కొన్ని పరిణామాలు, చాలా అనూహ్య పరిణామాలు జరిగాయి. ఆ తర్వాత వివేకానంద రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారిని కలవడము, ఆ కలవ చాలా గ్యాప్ తర్వాత కాంగ్రెస్లోనే ఉంటూనే, ఈయన కాంగ్రెస్ నుంచి బయటకు వచ్చేసినా కూడా వివేకానంద రెడ్డి గారు వివేకానంద రెడ్డి గారు కాంగ్రెస్లో ఉంటూనే జగన్మోహన్ రెడ్డి గారిని కలవడం, అది అప్పట్లో పెద్ద చర్చనీయాంశం అయింది. ఇది అప్పుడు వివేకానంద రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారు కాంగ్రెస్ బయటకు వచ్చాక ఆయన ఆయన మంత్రిగా ఉన్నప్పుడు కూడా వెళ్ళి ఇంటికి వెళ్ళి కలిసినప్పుడు కూడా అప్పుడు మీడియాలో చాలా చర్చనీయాంశంగా జరిగాయి రెండు వేల పదమూడు ఆ టైంలో, పన్నెండు పదమూడు టైంలో. సో అప్పుడు బా జగన్ వర్గీయులు వివేకానంద రెడ్డి గారు జగన్ ఇంటికి రావడం ఖండించడం, అక్కడ బాహాబాహిగా ఒకరికొకరు తోపులాట జరగడం అయినప్పుడు వివేకానంద రెడ్డి గారు మేసం మేలేయడము అప్పట్లో మీడియాలో పెద్ద అంశం అయింది. సంథింగ్ అంటే మీరు అబ్బాయిని వదిలేసి ఇంకా కాంగ్రెస్లో కొనసాగుతున్నారేంటి అనే అనే విధంగా జగన్ వర్గీయులు, బట్ కాంగ్రెసే ముఖ్యమంత్రి జ రాజశేఖర రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసింది, నన్ను మంత్రి చేసింది అనే అని వివేకానంద రెడ్డి గారు అప్పట్లో ఏవో ఇష్యూస్ వచ్చాయి. ఆ తర్వాత వివేకానంద రెడ్డి గారు తెలిసింది రెండు వేల పద్దెనిమిది లాస్ట్లో పంతొమ్మిదిలోనూ చనిపోయారు కదా ఎలక్షన్స్ ముందు. చనిపోయిన తర్వాత ఆ చనిపోయిన కూడా రకరకాల కథన వినిపించాయి, హత్య చేయబడ్డారు వాస్తవానికి, కానీ బాత్రూంలో కాలు జారిపడ్డారని, స్ట్రోక్ వచ్చిందని ఏవో రకరకాల వార్తలు విన్నాం.
హత్య చేయబడ్డారు.
సో సునీత గారు మాత్రం నాన్నగారికి ఖచ్చితంగా ఇది హత్యే, ఇట్లా కావాలనే చేశారు, ఎవరు పడని వాళ్ళు చేశారంటే తర్వాత వాళ్ళు ఆ హత్యకు ప్రయత్నించి వాళ్ళు ఇన్ఫార్మర్గా మారడము, వాళ్ళు వాంగ్మూలం వాంగ్మూలం ఇవ్వడము, ఫైట్ చేస్తున్నారు.
ఇప్పటికీ ఫైట్ చేస్తున్నారు,
దానికి ప్రధాన సూత్రధారి అవినాష్ గారే అని ఎంక్వైరీలో ఎవరు వచ్చాయండము న్యూస్లో కూడా హడావిడిగా చూసాం మనం. బట్ ఆయన అరెస్ట్ చేస్తారా చేయరా అని మరి ప్రూవ్ అయితే అవ్వలేదు. ఇంకా అవినాష్ రెడ్డి గారని ఆరోపణలు ఎదుర్కొంటున్నారు ఇంకా. అయితే సునీత గారు ఇప్పుడు అవినాష్ రెడ్డి గారు కడప ఎంపీగా పోటీ చేస్తే సునీత గారు కడప ఎంపీగా పోటీ చేసే అవకాశం ఉంది ఆయనకు పోటీగా అన్నట్టుగా ఒక వార్తలు ఉన్నాయి. మరోవైపు పులివెందుల నుంచి జగన్మోహన్ రెడ్డి గారు పోటీ చేస్తే అదే పులివెందుల నుంచి షర్మిల గారు పోటీ చేసే అవకాశం ఉందని వార్తలు వినిపిస్తున్నాయి. సో ఈవిడ ఒకళ్ళు సునీత గారు పోటీ చేసినా కాంగ్రెస్ తరఫున పోటీ చేయొచ్చు, ఎందుకంటే వివేకానంద రెడ్డి గారు కూడా కాంగ్రెస్ చెందిన నేత కాబట్టి ఆమె బిడ్డగా ఈమె కాంగ్రెస్ తరఫున మళ్ళీ షర్మిల గారు కూడా అందరినీ కాంగ్రెస్ నాయకులు అందరినీ కూడా కలుపుకుపోయే తత్వం, పాత నాయ నాయకుల్ని సీనియర్ నాయకుల్ని ఎవరెవరైతే రాజశేఖర రెడ్డి గారి హయాంలో కానీ కాంగ్రెస్లో కానీ చాలా కీలకమైన పాత్రలు పోషించి సీనియర్ నాయకులుగా ఉన్నారో వాళ్ళందరినీ మరలా ఒక తాటి మీద తీసుకొచ్చేలాగా అందరిని నడిపించుకుపోవాలనే ఒక ఆలోచనలో అయితే ఉన్నారు. దానికోసం ఆవిడ అందరినీ కలుస్తున్నారు, రిక్వెస్ట్ చేస్తున్నారు, పార్టీలోకి ఆహ్వానిస్తున్నారు. ఈవెన్ ఉండవల్లి అరుణ్ కుమార్ గారు లాంటి వాళ్ళు కూడా ఇప్పుడు రాజకీయాలకు దూరంగా ఉంటున్నా అటువంటి వ్యక్తిని కూడా ఆహ్వానిస్తున్నారు. ఉండవల్లి అరుణ్ కుమార్ గారు కాంగ్రెస్ వ్యక్తి అయినా ఇప్పుడు రాజకీయాలకు దూరంగా ఉంటున్నారు. బట్ ఆయన కూడా మళ్ళీ పార్టీలోకి ఆహ్వానించి కేవీపీ రామచంద్ర గారు సలహాలు సూచనల మీద నడుస్తున్నారని కూడా కొన్ని వార్తలు వస్తున్నాయి. సో ఈ నేపథ్యంలో షర్మిల గారు కూడా మళ్ళీ సునీత గారిని పోయి కలిసి కాంగ్రెస్ తరఫున పోటీ చేయమని అడిగే అవకాశం ఉందని కూడా వార్తలు వినిపిస్తున్నాయి. అలాగానైతే అవినాష్ రెడ్డి గారి మీద పోటీగా సునీత గారే పోటీ చేస్తారు ఖచ్చితంగా. వైఎస్ కుటుంబ సభ్యురాలు బిడ్డ కాబట్టి, వైఎస్ కుటుంబ రాజశేఖర రెడ్డికి స్వయాన తమ్ముడు కూతురు కాబట్టి ఆ సానుభూతి వర్కౌట్ అయినా బిడ్డగా ఆవిడ జరిగిన అన్యాయం కొంతమంది ఖచ్చితంగా అది హత్యే, ఆయన్ని ఆయన ఆధిపత్యాన్ని పక్క తప్పి తప్పించడానికే ఇది జరిగిన కుట్ర అన్నట్టుగా కూడా చాలామంది అభివర్ణిస్తున్నారు. సో అట్లాగా అదే వాస్తవం ప్రూవ్ అయితే ఖచ్చితంగా ఆవిడ ఆ సానుభూతి గెయిన్ చేసుకొని ఎంపీ కానీ ఎమ్మెల్యేగా గెలిబ నిలబడితే గెలిచే అవకాశాలు ఉన్నాయి.
అంటే బెదిరింపు కాల్స్ వస్తున్నాయి కదంటే ఈమె పోటీ చేస్తుందని చెప్పేసా?
మరి అదే పోటీ చేస్తున్నారు కాబట్టి ఆటోమేటిక్గా బెదిరింపు కాల్స్ వస్తాయి. ఇప్పుడు ఖచ్చితంగా బెదిరింపు కాల్స్ వచ్చాయంటే అవతల ఏ వ్యక్తి ఎవరికైతే నష్టం జరుగుతుందో ఈవిడ రాజకీయాల్లోకి వచ్చినా కానీ లేదా ఈవిడ పోటీగా నిలబడినా కూడా ఎవరికైతే నష్టం జరుగుతుందో ఆ వ్యక్తి సంబంధించిన వర్గీయులే ఫో ఫోన్ చేస్తారు ఖచ్చితంగా.
అంటే ఇప్పుడు అంత పెద్ద నెట్వర్క్ ఉన్న సునీత గారు, అంటే రాజశేఖర రెడ్డి గారి ఫ్యామిలీ అంటే చిన్నది కాదు కదా సార్, అలాంటి ఫ్యామిలీ మెంబర్కే ఒక బెదిరింపు కాల్స్ వచ్చాయని అనుకుంటే మరి ఎవరు చేసే అవకాశం ఉంటుంది అనొచ్చు.
రాజకీయాల్లో అదే చెప్తున్నాను కదండి, రాజకీయాల్లో ఎలా అంటే ఆ వ్యక్తి వల్ల ఎవరికి లబ్ధి అని ఆ వ్యక్తి సైడ్కి వెళ్ళిపోతే మనకు క్రాస్ ఓటింగ్ ఉండదు, మన ఓట్లు మనకు చీలిపోవు అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా ఆవిడ తప్పుకుంటే బాగుండరా మనకి పోటీ అవుతుంది అనుకున్న వాళ్ళు ఉంటారుగా. ఆ నేపథ్యంలో బెదిరింపు కాల్స్ వెళ్ళే ఛాన్సెస్ ఉంటాయి. ఇంకొకటి, అక్కడ ఎవరైతే లబ్ధి పొందుతారో లాభపడతారో ఆ వ్యక్తి చేయకపోయినా ఆ కింద వ్యక్తి అనుచరులు కూడా అరే మా అన్నకి లేదంటే మా అక్కకి ఎవరో కాంపిటీటర్ వస్తుంది రా వీళ్ళు, వీళ్ళని తప్పించేయాలరా, వీళ్ళకి మనం ఫోన్ చేద్దాం సరదాగా కింద స్థాయి వాళ్ళు కూడా ఆ కార్యకర్తలు అనుయాయులు కూడా ఫోన్ చేసే అవకాశం ఉందిగా.
అవి కీలకమైన వ్యక్తిగా అవసరం లేకపోయినా కింద స్థాయి వ్యక్తులు కూడా ఒక్కోసారి చేస్తారు. అరే మా అన్నకి ఇది పెద్ద తలనొప్పిగా తయారైపోయిందిరా, లేదా మా అక్కకి ఈవిడ పెద్ద తలనొప్పిగా తయారైపోయిందిరా, ఈవిడ తప్పించేయాలరా, ఈవిడ తప్పించుకోవాలంటే మనం కనీసం కాల్ చేద్దామని సరదాగా. ఇవాళ రేపు ఏమవుతుంది, ఫోన్ ఎవరో డమ్మీ ఆధార్లో ఏవో పెట్టేసి సిమ్ తీసుకుని కాల్ చేస్తున్నారు, తర్వాత సిమ్ పడేస్తున్నారు కదా. ఎవరు తీసుకున్నారంటే తీసుకున్నాను సార్, నేనే తీసుకున్నాను సార్, పడేసాను సార్ అన్నట్టు చెప్తున్నారు. కాబట్టి అవన్నీ ఖచ్చితంగా ఎవరికి అవసరం అంటే వాళ్ళే చేస్తారు. కొన్ని సందర్భాల్లో కింద స్థాయి వ్యక్తులు కూడా చేసి బెదిరించే అవకాశం ఉండొచ్చు. అంటే దాన్ని ఏమంటారు, గోటితో పోయేదానికి గొడ్డల వరకు తెచ్చుకోవడం ఎందుకు,
అంటే ఇప్పుడు ఆమె బెదిరి బెదిరింపు కాల్స్ వచ్చాయని చెప్పేసి చెప్పింది, కానీ దేనికి సంబంధించి వచ్చాయి? ఇప్పుడు ఊరికినే ఎవరు బెదిరించారు కదా సార్.
అది మరి ఆ విషయం ఆవిడే చెప్పాలి. ఎందుకంటే నేను అనుకోవడం ఏంటంటే ఖచ్చితంగా రాజకీయాల్లోకి వస్తున్నారు, అక్కడ కడప నుంచి పోటీ చేయబోతున్నారని వార్తలు వినిపిస్తున్న నేపథ్యంలో చెప్పలేదా, మనం గెస్ చేస్తున్నానట్లా.
ఆమె చెప్పలేదు డైరెక్ట్గా.
ఆవిడ చెప్పలేదు కాబట్టి మరి ఆవిడ ఏమిని బెదిరింపుకోవాల్సి వచ్చాయి? పోటీ నుంచి తప్పుకోమని వచ్చాయా, లేదా మీ దగ్గర ఉన్న సాక్ష్యాలు వాళ్ళ తండ్రి గారి హత్యకు సంబంధించిన సాక్ష్యాలు ఏమైనా ఉంటే అవి తిరిగి ఇచ్చేయమని వచ్చాయా, దేని గురించి వచ్చి ఉంటాయి, విత్డ్రా చేసుకోమని వచ్చాయా?
లేకపోతే కేసుని విత్డ్రా చేసుకోమని వచ్చాయా?
రకరకాల యాంగిల్స్ కదా ఇది. ఇది ఏదైనా కానీ ఓవరాల్గా మళ్ళీ అక్కడే కదండి, పరపతి డబ్బే. మనిషికి దారుణాలు ఘోరాలు ఎప్పుడు జరుగుతాయి? అధికార చలాయింపు కోసం కానీ డబ్బు కోసం కానీ. అధికార చలాయింపైనా ఉండాలి, డబ్బు అయినా ఉండాలి
కానీ ఈసారి మాత్రం సునీత గారు చాలా చర్చనీయాంశంగా మారే అవకాశం ఉందనొచ్చు.
ఖచ్చితంగా. వైఎస్ ఫ్యామిలీకి చెందిన వ్యక్తి కాబట్టి ఇంకా తండ్రి హత్యకి సంబంధించిన ఎలిగేషన్ ఇంకా క్లారిఫై అవ్వలేదు కాబట్టి ఖచ్చితంగా ఒకవేళ ఆవిడ పోటీ చేసినా చేయకపోయినా ఆవిడ ఎవరికైతే మద్దతు ఇస్తారో అది మాత్రం అది కూడా కీలకమయ్యే ఛాన్సెస్ ఉన్నాయి,
కాడికి షర్మిల గారికి మద్దతు ఇచ్చే అవకాశం ఉందనొచ్చా?
అవ్వచ్చు. ఎందుకంటే షర్మిల గారు మళ్ళీ కాంగ్రెస్లోకి ఇప్పుడు పీసీసీ చీఫ్ షర్మిల గారు అందరినీ కలుపుకుపోతున్నారు, కాంగ్రెస్ మంత్రిగా మాజీ మంత్రి కదా ఆయన, కాబట్టి ఆ స్థానం మళ్ళీ అందరినీ కలుపుకుపోయి తీసుకెళ్ళే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా కాంగ్రెస్కి వెళ్తుంది.
అంటే ఒకప్పుడు వివేకానంద రెడ్డి గారు కూడా కాంగ్రెస్ కదా.
ఇంకోటి ఏంటంటే టీడీపీ జనసేన వేవ్ వీస్తున్నప్పుడు కూడా టీడీపీ జనసేనలోకి వీళ్ళు వెళ్ళలేరు.
అవును.
అయితే షర్మిలా గారిలాగా కొత్త పార్టీ ఏదో పెట్టుకోవాలి, లేదా మా పీసీ చీఫ్గా అలాంటి కాంగ్రెస్లోనే కలిసిపోవాలి కదా. టీడీపీ జనసేనకి వెళ్ళినా సీట్ ఇస్తారు అనేది కూడా అక్కడ ఇప్పటికే సీట్ల సర్దుబాటులో చాలా సతమతం అవుతున్నారు రెండు పార్టీలకు కూడా.